పనిచేస్తుందా లేదా? ఏదైనా వాక్యం రిసీవ్ చేసుకోవాలి కదా! రిసీవ్ అంటే మన మనసుకి, హృదయానికి అది ఆ టచ్ అవ్వాలి. ఆ వాక్యము చదువుతున్నాము, వింటున్నాము, ప్రార్థిస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. కానీ శక్తి గల వాక్యం మనలో నాటబడుతుందా? అంటే నాటబడాలంటే నాకు విత్తనాలు, విత్తనాలు వెంటనే గుర్తొస్తాయి విత్తనాలు. ఈ లోకం అనే పొలము, విత్తనమనే వాక్యము, ఈ లోకంలో మనం ఉన్నాం. మన లోతుగా నాటబడుతుందా లేదా అనేది మనము గ్రహించాలి. శక్తి గల వాక్యం అంటే నా మాటలు కాదు, కానీ దేవుని వాక్యము మన హృదయాల్లో లోతుగా నాటబడాలి. లోతుగా నాటబడతాయి కదా, ముప్పై వంతులుగా, అరవై వంతులుగా, నూరు వంతులుగా ఫలింప ఫలిస్తుంది. లోతుగా నాటబడలేదు అనుకోండి, రకరకాల ఆ ఆలోచనలతో నెట్టుకొస్తుంటాం. కనుక ఈ విషయంలో మనము లోతుగా నాటబడుతుందా లేదో అనుకొని మన ఆత్మను మనము రక్షించుకోవాలి. మన ఆత్మలను మనం మనము రక్షించుకోవాలి. అంటే ఆ ఈ సరైన వాక్యము, దేవుని వాక్యము, దేవుని యొక్క మాటలు, ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఏం చేస్తున్నాను, ఇది నేను అన్వయించుకుంటున్నాను లేదా నా హృదయంలోనికి, లేకపోతే పై పైన ఉంటుందా, లేకపోతే లోతుగా నాటబడి ఉందా అనేది దేవుని వాక్యము నేను దాచుకున్నాను లేదా అని మనము అన్వయించుకోవాలి, చూడాలి. అలాగే ఇరవై ఒకటి చదువుతామండి. సరే చదివిస్తామండి. చూసారా, పంతొమ్మిది వచనం చూసాం, వినుటకు వేగిరి పడవని చూసాం. మీరు వినుమారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోస మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండుడి. చూసారండి వాక్య మళ్ళా అంటే ఎందుకు ఇక్కడ మొత్తం ఈ యొక్క ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు వాక్యము, కోపము, దుష్టత్వము, కల్మషము, భక్తి, మునుపటి ప్రవర్తన, ఇవన్నీ ఉన్న ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఏడుకి ఇదే ఉంది. మరి మనకి శక్తి గల వాక్యం అనేది మనలో పని చేస్తే, ఇప్పుడు ఇది చదువుకుందాం. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారై ఉండుడి. వాక్య ప్రకారం ప్రవర్తిస్తున్నాం అంటే మనం ఆలోచన చేసుకోవాలి.
అంతేకాదు, ప్రతి ఆదివారం నేను వెళ్తున్నాను వాక్యం వినడానికి, ఎక్కడ పడితే అక్కడ మీటింగ్కి వెళ్తున్నాను, టీవీ చూస్తున్నాను, సెల్ ఫోన్లో వింటున్నాను, కానీ వాక్యానుసారంగా నేను నడుస్తున్నాను లేదా, ప్రవర్తిస్తున్నాను లేదా మనం గ్రహించాలండి. అంటే మళ్ళా మీకు చెప్తున్నాను, అది నా విషయం, నాకు చెందినది కనుక ఈ ఈ ఇలాగా మనం ఇలాగా జర్నీ చేస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటండి? వాక్య ప్రకారం మనం జీవించకపోతే, ఇప్పుడు హిందూస్ నాన్ క్రిస్టియన్స్ ఉన్నారు, నాన్ క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళను వాళ్ళను వాళ్ళ అనుకున్నవన్నీ జరిగిపోతున్నాయి. వాళ్ళు ఏది మాట్లాడితే అదే జరుగుతుంది, ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది, వాళ్ళు ఏ ముహూర్తం పెడితే ఆ ముహూర్తానికి అన్నీ జరుగుతున్నాయి, హ్యాపీగా ఉంటారు. మరి మనమండి జీవం గల వాక్యమును కలిగి ఉన్న మనము ఏ విధంగా ఉంటున్నాం అనేది మనము ఆలోచన చేయాలి. తర్వాత ఇరవై రెండు, ఇరవై మూడు
వాడైతే, దాని ప్రకారము ప్రవర్తించని వాడైతే అద్దములో తన సహజ ముఖమును చూచుకొని చూసుకుని మనుషుని పోలి ఉన్నాడు.
చూసారా? ఎవడైనను వాక్యం వినువాడై ఉండి వా దాని ప్రకారం ప్రవర్తింపిన వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూసుకుని చూసుకున్న మనుషుని పోలి ఉన్నాడు. అద్దము దేవుని వాక్యం. నా సహజ ముఖము, నేను మేకప్ వేసుకుంటే నా ముఖం మారిపోద్ది. నేను మేకప్ వేసుకుంటే చాలా షైనింగ్తో ఉంటాను నేను, చాలా బాగున్నాను. అది జస్ట్ పక్కకి వెళ్ళిపోతే నేచురల్ ఫేస్. అద్దమని దేవుని వాక్యాన్ని మనం రోజు రోజు చూస్తున్నాము, చదువుతున్నాము, వింటున్నాము. కానీ వినిన తర్వాత మనం మర్చిపోతున్నాం. మనం ప్రతి ఆదివారము సంఘానికి వస్తున్నాము, దైవజనులు చెప్తున్నారు దేవుని వాక్యము, వింటున్నాము, అమ్మ నాకు ఇదే, నా నా కోసం చెప్పాడు అని మనము రిసీవ్ చేసుకోవాలి. అంతేగాని పక్కోళ్ళకి పక్కోళ్ళకి ఇది నాకు కాదు అని అనకూడదు. దేవుని వాక్యము దైవజనులు చెప్తున్నారు, మనం చదువుతున్నాము, మనం వింటున్నాము, ఇక్కడున్న వాక్య భాగంలో అద్దంలో చూసుకుంటున్నాము. తర్వాత తన నా సహజ ముఖాన్ని నేను చూసుకుంటున్నాను, బయటికి వెళ్ళిన తర్వాత అది విడిచిపెట్టేస్తున్నాను. దైవజనులు వాక్యం చెప్తున్నారు, వింటున్నాము, వెంటనే పశ్చాత్తాపడుతున్నాం, ఇది నా కోసమని. మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాం, బయటికి వెళ్ళిన తర్వాత మర్చిపోతున్నాం. అలాగే అద్దంలో నేను చూస్తున్నాను, వాక్యం అద్దంలో నేను చూస్తున్నాను.
నా ముఖాన్ని, కానీ నా ముఖంలో ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నవి, ఎక్కడెక్కడ ఉన్నవి అనేది మనకు కనబడుతుంటాయి. అలాగే దేవుని వాక్యం అనేది నీకు ఎక్కడ ఒక మచ్చ ఉంది, నీకు ఎక్కడ నీకు ఎక్కడ ఒక ఇది ఉంది, అది ఉంది అని చెప్తాడు. ఆ చెప్పింది దాన్ని మనం రిసీవ్ చేసుకుంటా ఇది నాకు కదా పక్కలక అని ఈ ప్రాంగణంలో ఉండిపోయిన తర్వాత మనం బయటికి వెళ్ళిన తర్వాత మనము మర్చిపోతాం. ఆ విధంగా ఈ వాక్యంలో, ఈ వచనంలో యాకోబు యాకోబు గారు తెలియజేస్తున్నారు. కనుక ఇరవై ఐదు చదువుతాం, ఇరవై ఐదు సార్ సార్ ఇరవై ఐదు వచనం సార్. ఓకే, చూసారా? స్వాతంత్ర్యము, క్రీస్తు అనే స్వాతంత్ర్యము. మనము ధర్మశాస్త్ర ప్రకారము దాని కాడి కింద ఉన్నాము, కానీ క్రీస్తు మనల్లో మన పాపమును క్షమించి శిలువలో మరణించి తన ప్రాణం పెట్టి మృతుడయ్యాడు. కనుక క్రీస్తు అనే స్వాతంత్రాన్ని మనము కలిగి ఉండాం. కలిగి ఉండి మళ్ళా ఆ కాడిని, ఆ పాపపు భారాన్ని, ఆ పాపపు తలంపుల్ని, ఆలోచనల్ని, నడవడిని, ప్రవర్తనని మనం అలాగ మళ్ళా మోసుకుంటే వెళ్ళకూడదు. కనుక ఆయన మనల్ని స్వతంత్రంగా చేశాడు. కనుక మనము ఇంకను ఆ దశ, ఆ మునుపటి దశలో మనము వాక్యం చదివి చదివినా ఏ చేసినా మన ఆ మునుపటి దశలో మనము ఉండకూడదు. మనకు ఒక విడుదల విడుదల దొరికింది, మనకి మనకు ఒక స్వాతంత్రం వచ్చింది. మన కోసం ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. దేవుని వాక్యం, ఆయన యొక్క వాక్యం మనకి ఆయన యొక్క ఆ స్వాతంత్ర్యాన్ని మన మనకు దయచేశాడు, స్వాతంత్ర్యాన్ని. కనుక ఈ యొక్క స్వాతంత్రములో ఉంటూ, అంటే స్వాతంత్రంలో విచ్చలవిడిగా మళ్ళా వాక్యానికి మనం దూరం అయిపోయాం అనుకోండి, మళ్ళా అందులోకి వెళ్ళిపోతాం. వాక్యము పనిచేస్తుంటది, కానీ స్వాతంత్ర్యం ఉంది కదా అని ఇంకొన్ని అదే పనిగా చేసుకెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళా మళ్ళా కాడి దాస్యం అనే కాడి కింద మనం వెళ్ళిపోతాం. కనుక ఈ స్వాతంత్రం అనేది సరైన విధానంలో మనము వినియోగించుకోవాలి. ఎక్కడ ఏ వినియోగమైన ఏదైనా ఉపయోగించుకునే వాక్యమే ప్రామాణికము, వాక్యమే కొలమానము. కనుక ఆ రోమ ఆరు పద్నాలుగు చూద్దామండి. రోమ ఆరు పద్నాలుగు.
చూసారా? స్వాతంత్రం ఇచ్చాడు, పాపం మన మీద ప్రభుత్వము చేయదు. అది ఖాళీ కింద ఉన్నాం అనుకోండి, పాప బరువుతో ఉందనుకోండి, మనం ఒక జైల్లో ఉండిపోయినట్టు ఉంటాం. కానీ ఇక్కడ ప్రభుత్వము చేయదు. ఎందుకు? ఆయన కృపని మనకి, ఆయన కృపని మనకు అనుగ్రహించాడు. అలాగే అయితే స్వాతంత్రం ఇచ్చు సంపూర్ణ నియమంలో తేరిచూచి నిలకడగా ఉండేవాడెవడో వాడు విని మర్చివాడు కాక క్రియను చేయవాడు ఉండి తన క్రియలో ధన్యుడగును. క్రియ లేని విశ్వాసం అనేది మృతం అనేది దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. మనం ముందుగా చూసుకున్నాము, ఈ పంతొమ్మిది నుండి చూసుకున్నాం ఇంతవరకు. మాటలు, పాపాలు, తర్వాత మాటలు పాపాల తర్వాత మన ఆత్మలను ఏ విధంగా రక్షించుకుంటున్నామా, భక్షించుకుంటున్నామా? అంతేకాకుండా వింటున్నాము, వినుమారు మాత్రమే కాకుండా మనల్ని మనం మోసం మోసం చేసుకుంటున్నామా? ఇక్కడ ఈ ఇరవై ఐదులో స్వాతంత్రం ఇచ్చిన సంపూర్ణ నియమంలో తేరిచూచి నిలకడగా ఉండేవాడెవడో వాడు విని మర్చవాడు కాక క్రియను చేయవాడు తన క్రియలో ధన్యుడగాలి. మన విధానము కానీ సరిగ్గా లేదనుకోండి, మన భక్తి కానీ సరిగ్గా లేదనుకోండి, మన మాటలు, చేతలు, ఆలోచనలు, నడవడి, ప్రవర్తన సరిగ్గా లేదనుకోండి, మన క్రియలు అక్కడ కనబడవు, నిలకడగా ఉండలేం, ధన్యులుగా ఉండలేం. మన ఆత్మని మనం మోసము మోసం చేసుకున్న వాళ్ళగా ఉంటాం. మనం మనం మనకు నచ్చినట్టుగా మనం నచ్చినట్టుగా మనం ఉంటాం, మనం నచ్చినట్టుగా మనం జీవిస్తాం. కనుక ఈ యొక్క మాటలు మనము ఆలోచన, దేవుని వాక్యాన్ని ఆలోచన మనం చేద్దాం. అలాగే ఆ ఇరవై ఆరు చూద్దామండి. ఇరవై ఆరు
భక్తి గలవాడునని అనుకుని ఎడల
చూసారండి? ఇవన్నిటికి కారణం ఏంటంటే నాలుక. మాటలే నాలుక, నాలుకే మాటలు. అంటే నాలుక సపరేట్, మాటలు సపరేట్ అండి. అంటే ఆ, ఆలోచన చేద్దాం. మాటలు ఒకటి, నాలుక ఒకటా? హృదయం ఒకటి, మనసు ఒకటా? కానీ ఏ- ఏంటంటే ఆ, రెండో ఒకటి. చూసారా, ఈ నాలుక అనేది చాలా చాలా చిన్నది. కానీ ఈ చిన్న నాలుక అనేది పెద్ద పెద్ద మాటలను వివరిస్తుంది. పెద్ద పెద్ద మాటల ద్వారా గాయపరుస్తుంది. పెద్ద పెద్ద మాటల ద్వారా దుఃఖింపజేస్తుంది. పెద్ద పెద్ద మాటల ద్వారా ఎదుటివారు బలహీనుడు అనుకోండి, ఎదుటివారు అవిశ్వాసం అనుకోండి, ఇంకా అలాగే మునిగిపోతాడు, మరి పైకి తేలడు. ఈ నాలుక, ఈ మాట, అది నేనైనా మీరైనా ఎవరైనా. కనుక ఈ విషయంలో, ఈ మాటల విషయంలో మనం చాలా జాగ్రత్తగా మనము ఉండాలి. ఆ యాకోబు మూడు ఐదు ఆరు చూద్దాం.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అగ్నిపడు. ఎంత కొంచెమునికు అంత విస్తారమైన అడవిని తగలబెట్టు. నాలుక అగ్నియే. నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యం కలుగు చేయును.
సరిపోదు పాస్టర్, సరిపోదు పాస్టర్. చూసారా? ఉమ్, చూసారా? సర్వ శరీరము నాకు నాలుక అనేది చిన్నది, కానీ అరికాలు మొదలుకొని నడితే వరకు మన మాటల ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా సర్వ శరీరానికి ఒక మలినము తెచ్చేదానిగా ఉంటది. కనుక అంటే ఇవన్నీ ఒక్కసారి మనం ఆలోచన చేయం. అంటే మనమంటే నేను అసలు పూర్తిగా ఆలోచన చేయను. కనుక ఈ విషయంలో మనము చాలా జాగ్రత్తగా వహించాలి. అలాగే ఆ, మూడు ఎనిమిది చదువుదామండి. ఆ, అదే యాకోబు మూడు ఎనిమిది. చ- సరిపోద్దండి. చూసారా? మరణకరమైన విషముతో నిండి ఉన్నది. విషం ఒక డ్రాప్ ఇస్తే హ, చనిపోతా. పవర్ఫుల్ విషం. కానీ ఈ మాట నాలుక ద్వారా బయటికి వస్తే జీవితాంతము బాధపడుతూనే ఉంటారు. ఎందుకు నన్ను ఇలాగన్నారు? ఎందుకు నా మీద కోపగించుకున్నారు? ఎందుకు నా మీద అనరాని మాటలు అన్నారు? ఎందుకు ఈ విధంగా చేశారు? ఆ గాయం మానదు. అది హృదయంలో నాటుకుపోయింది అనుకోండి, మన మాటలు బల్లెంతో గుచ్చినట్టుగా ఉంటాయి. అంటే ఇవి ఈ విషయాలు ఏంటంటే నేను చాలా వింటుంటాను బయట, నెగిపరుసులు కానీ ఇంకెక్కడ వింటుంటాను, రకరకాలుగా అంటారు మాటలు. అలాగా నేను పరిశుద్ధుని కాదు, పాపాత్ముడిని. నేను ఒకప్పుడు చాలా మాటలు అన్నాను, ఎదుటి వాళ్ళని బాధపరిచాను, కోపగించుకున్నాను, రకరకాలుగా నేను అన్నాను. కానీ రాను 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 అమ్మో ఇది సరైనది కాదు, ఇది సరైన విధానం కాదు అని ఆలోచన చేశాం. కనుక ఇక్కడ ఉంటున్న మనం మనము ఆలోచన చేయాలి. అలాగే మూడు మూడు తొమ్మిది చూద్దామండి. తొమ్మిది వచనం మాత్రమే సరిపోతుంది పాస్టర్ గారు. చూసారా, ఈ నాలుకతోనే ప్రభువుని స్తుతిస్తాం, నేను పాటలు పాడుతాను, స్తుతిస్తాను. దేవుని పూలుగా దేవుని పోలికగా పుట్టిన నేను ఎదుటి వారికి అంటే నా సహోదరులకి శపిస్తాను, దేవునికి స్తుతిస్తాను, నా తోటి వారికి శపిస్తాను. ఆ ఒక్క నోటి నుండి ఆశీర్వచమును శాపవచమును నేను చెప్తుంటాను. మనము ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ మాటలు కంపల్సరీ మనకు ఆలోచింపజేస్తాయి. ప్రతి ఆదివారం మనం స్తుతించటం లేదా? ప్రతి ఆదివారం మనము ప్రార్థన చేయటం లేదా? ప్రతి ఆదివారం మనము మాట్లాడటం లేదా? ప్రతి ఆదివారం మనము బయటికి మన ఆలోచనలు, మన మాటలను బయటికి దేవుని సన్నిధిలో మనం వ్యక్తపరచటం లేదా? మరి ఇదే నాలుక, ఇదే మాటలు ఈ విధంగా తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో అని కాదు, కానీ ఇది మనము చేస్తున్నామో లేదనేది నన్ను నేను పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. ఒక్కసారి మనం సరి చేసుకుంటా ఆ ఆశీర్వ నిన్ను దేవుడు దీవించునుగాక అనేస్తాం. అదే నాలుక, అదే మాటలు, అదే మాటలు ఆ నువ్వు పోతావు, నన్ను అనేవాడు ఎవడు ఉండడు, నేను నేనే నీకేటి చేయలేదు, అనవసరం నన్ను అంటున్నావు అంటూ శాపవచనాలు పెడతాం, శాపనార్థాలు పెడతాం. ఇది మనకు అంత అవసరమా? సరే, మనం ఏ అంటే ఏమండి, నేను మీకు చెప్తున్నాను కానీ నేను ఆ విధంగా చేశాను కనుక మీకు చెప్తున్నాను. నేను మీలాంటి వాడినే, మీరు నాలాంటి వాళ్ళు. కనుక దేవుణ్ణి ఎరిగిన మనము మన మాటలు ఏ విధంగా ఉన్నామనేది మనము మనం చూసుకోవాలండి. ఆ చూసుకోవాలి. ఆ తర్వాత ఇరవై ఏడు చూద్దామండి. ఇరవై ఏడు.
కలంకమైన భక్తి లేని పిల్లలు చివరాను దీంతో పరామర్శ లోక మాలిన్యం కంటకుండా తను తాను కాపాడు.
ఉమ్, చూసారా మన భక్తి ఎలాగున్నా ఎలాగుండాలంటే తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలమైన భక్తి, అంటే నిష్కలంకమునైన భక్తి, కలంకము లేనిది, మలినము లేనిది, ముడత లేనిది, ఏదనక దిక్కులేని పిల్లలను విధవరాలను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటేనే. మనం భక్తి చేస్తున్నాం చాలా సంవత్సరాలుగా. ఇహలోక మాలిన్యం, ఇహలోకం, ఈ లోకంలో మనం ఉన్నాం. ఈ లోకంలో ఉంటే నా వయసు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు, ఆగస్టు వస్తే యాభై మూడు వస్తుంది. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఈ రోజు వరకు నేను ఎలాంటి భక్తి చేస్తున్నాను అనేది మనము ఆలోచన చేసుకోవాలి. అంటే ఈ భక్తి దేవుని ఎదుట సరైనదా కాదా? బయట నామినల్ లాగా భక్తి చేస్తున్నానా? దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతూ, జీవిస్తూ, లోబడుతూ, దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన మాట వింటున్నానా లేదనేది నా భక్తి ఉండాలి. నేను కానుకలు ఇస్తున్నాను, ప్రతి ఆదివారం వెళ్తున్నాను, అన్నిటిలో పాల్గొంటున్నాను, మంచిది, అదొక ఎడిషనల్ భక్తి. కానీ స్టార్టింగ్ భక్తి ఎలాగుంది అంటే, ఈ మాటలు నేను ఒకటి రాసుకున్నాను, ఒకటి వస్తుంది. ఈ భక్తి ఏ విధంగా ఉంది అంటే, నన్ను నేను సరి చేసుకుంటూ, సరి చూసుకుంటూ, పరిశీలించుకుంటూ ఏ విధంగా నా భక్తి చేస్తున్నాను? ఇది భక్తి ఆయనకి ఇష్టమా, లేకపోతే మన పక్క వాళ్ళకి ఇష్టమా? ఈ భక్తి అనేది నాకు ఇష్టమా, మన పక్క వారికి ఇష్టమా? ఎవరికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా దేవునికి ఇష్టకరంగా మనం ఉండాలి. కనుక ఈ లోకంలో ఉంటే మనము అరవయ్యా, డెబ్బయ్యా, ఎనభయ్యా, ఎన్ని సంవత్సరాలైనా ఇహలోక మాలియాన్ని మనము అంటించుకోకూడదు. అంటే మన మునుటి మునుపటి ప్రవర్తన అనేది ఒకేలాగా ఉండకూడదు. మన అంటే నేను చనిపోయినంత వరకు ఒకేలాగా ఉండకూడదు. నేను చచ్చిపోయినంత వరకు ఒకేలాగా ఉండకూడదు. అది మారాలి. మన మాటల్లో, మన చేతల్లో, మన క్రియల్లో, మన నడవ నడవడిలో, మన ప్రవర్తనలో మారాలి. ఇది మారకుండా మనం ఎంత భక్తి చేసినా అది వ్యర్థము. ఇంకా నిష్కలంకమైన నిష్కలంకమైన పరిస్థితుల్లోకి రావాలా, లేకపోతే ఇంత మలినంతో మనం ఉండిపోవాలా, ఈ అంటుతో ఉండిపోవాలని మనము ఆలోచన చేయాలి. ఇక్కడ మనము ఈ యాకోబు గారు ముందుగా మనం చెప్పుకున్నాం, ఒక ప్రార్థనా పరుడు, యెరూషలేము సంఘానికి ఒక మూల స్తంభంగా ఉన్నాడు, ఒక ప్రార్థనా యోధుడు. ఆయన యొక్క స్థితిని గుర్తు చేసుకుంటూ ఆనాటి ప్రజల్ని చూసుకుంటూ దేవుడిచ్చిన ప్రేరేపణ చేత ఈ యొక్క పత్రికను ఆయన రాశాడు. కనుక మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది మనం గ్రహించాలి. మనం ఏ విధంగా జీవిస్తున్న భూమి మీద మనం ఆలోచన చేయాలి. మన పంతొమ్మిది ఇరవై ఏడులో మనం ముందుగా దేవుని వాక్యాన్ని ఆతురతో వేగిరపడాలి. ఆ వాక్యము వినడమే కాదు కానీ విని ఆచరించాలి. విని ఆచరించడమే కాదు కానీ మన మాటల్లో నిదానము ఉండాలి. మనం కోపించే విషయంలో నిదానించి వాడే ఉండాలి. మన కోపం అనేది దేవుని నీతిని నెరవే నెరవేర్చదు. కనుక ఈ భూమి మీద ఉంటున్న మనము ఎదుటి ఎడల మన కోపాలు ఎలాగుంటున్నాం అన్నది మనము ఆలోచన చేయాలి. అంతేకాదు, నిజమైన భక్తిని కలిగి ఉన్నామా లేదా అనేది మనం మనం పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. కనుక ఏదైనా బయటకు వచ్చేది మాటే, ఏదైనా బయటకు వచ్చేది ఆలోచన, ఆలోచన ద్వారా మాటే. కనుక ఏ విధంగా ఉంటున్నాం అనేది మనము గ్రహించాలి. అయితే ఆ చివరగా చాలామంది ఆనాటి కాలంలో మనకు తెలియని ప్రదేశాలు అత్సాక్షులు అయిపోతున్నారు దేవుని కోసం. కానీ మనము క్రైస్తవులుగా ఉంటూ, విశ్వాసులుగా ఉంటూ మనకు మనము మనకు మనము ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది, ఏ విధంగా కోపగించుకుంటున్నాం అనేది, ఏ విధంగా మన భక్తి అనేది మనం ఆలోచించటం లేదు. మనకు మనం, బయట వారితో కాదు, మనకు మనం. ఈ మధ్యనే జరిగిన విషయం, మన ప్రవీణ్ పగడాల గారు, ప్రవీణ్ పగడాల గారు మా చెల్లి వారికి, మా బావగారికి అంబులెన్స్ ఇచ్చారండి. తర్వాత ఆక్సిజన్ సిలిండర్ ఇచ్చారు ప్రవీణ్ పగడాల గారు. ఆయనతో నేను రెండు సంవత్సరాలు అంటే కరోనా టైంలో మాట్లాడాను. అంటే చాలా క్లోజ్ మా చెల్లి వాళ్ళకి, మా బావగారికి ఆయన. ఆయన విషయం నేను వింటుంటే ఆ ఏది ఆశించకుండా తన మాటల్లో, ఆలోచనలో, చేతల్లో, నడవడిలో, క్రియల్లో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉన్నాడు. No publicity, no publicity. ఎవరేదన్నా నవ్వుకొని వచ్చేస్తాడు. అలాంటి వ్యక్తి ఒక హతసాక్షి అయ్యాడు. ఈరోజు నేను మనము మనకు మనము అనేక రకాలుగా మాట్లాడుతూ కోపగించుకుంటూ ఇంకొక వచనం చెప్పడం మంచిది, వ్యర్థుడా వ్యర్థుడా అని అనడము, ద్రోహి అని అనడము, రకరకాలుగా మనం మాట్లాడుతుంటాం. కనుక ఇవన్నీ మనము విడిచిపెడదాం. ఈ చెప్పిన నాకు ఇది వర్తిస్తుంది, వింటున్న మనందరికి ఇది వర్తిస్తుంది. కనుక వాక్యానుసారంగా బ్రతకాలి, జీవించాలంటే ఈ లోకంలో మనం ఉంటున్న మనము మన వారు దూరపరిచిన, మన ఇంటిలో వారు దూరపరిచిన, బయట వారు దూరపరిచిన మాట విషయంలో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. దేవుని వాక్యం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు వెంట వెంటనే ఏమి జరిగిపోవండి, కానీ జరగాల జరగకూడదు అనేది ఆయన నిర్ణయిస్తాడు. మనం నిర్ణయించుకుంటే అవ్వదు. కనుక దేవుని యందు భయభక్తులతో దేవుని వాక్ దేవుని యొక్క వాక్యాన్ని వేగిరి పడుతూ ఆతృత పడుతూ చదవడమే కాదు, కానీ ఆనాటి ఆ యూదులు అయితే వాక్యము చదువుతారట, వాక్యం వింటారట, వాక్యాన్ని కంఠస్థ చేస్తారట, కానీ ఆచరణలో పెట్టరట. క్రీస్తుని ఎరిగిన యూదుడు ఉన్నాడు, ఎరగని వాడు ఉన్నాడు. ఆనాటి కాలంలో ఉన్నారు, ఈనాటి కాలంలో మనం ఉన్నాం. కానీ అర్థమైన దేవుని వాక్యము దేవుడు మన ముందుర ఉంచాడు కనుక మనము సరి చేసుకుంటూ సరి చూసుకుంటూ దేవుని వాక్యాన్ని అన్వయించుకొని మన అద్దంలో ప్రతిరోజు అద్దం చూస్తాం కనుక మచ్చలు అంటే మచ్చలు చెరుపుకుంటాం. ఒక్కోసారి మేకప్ అవుతుంటాను నేను, మళ్ళీ ముఖం కడిగితే మన మామూలు అయిపోద్ది, సహజ ముఖం. కనుక ప్రతిరోజు వాక్యం చదవాలంటే వాక్యాన్ని మన అద్దంలో చూసుకొని మరకైనను మచ్చైనను తీసివేసి దేవునికి ఇష్టకరంగా బ్రతకాలని జీవించాలని మనము ముందుకు సాగుదాం. ఈ అవకాశం ఇచ్చిన దేవదేవునికి ప్రత్యేకమైన వందనాలు. దైవజనులకి, ఇరువురు దైవజనులకి, విశ్వాసులు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. Thank you all.
ప్రియులారా, తన్ను తాను చూచుకొనుట.